నమస్తే అండి. ఈరోజు శనగలు పన్నీర్ తోటి కూర చూపిస్తున్నాను. ఇది పూరీలోకి, పుల్కాల్లోకి, రోటీకి బాగుంటుంది. పచ్చిశనగలు మన వైపు వాడకం తక్కువ, మనకి దొరకటం కూడా తక్కువే. మాకైతే గుజరాత్లో బాగా దొరికేయి. అప్పుడు మాకు కూర చేసుకోవటం కానీ చాట్ మసాలా చేసుకోవడం కానీ చేసేవాళ్ళము. కాబూలీ చనా అయితేనే మనం రాత్రంతా నానబెట్టి వాటిని ఉడకబెట్టుకొని చేసుకోవాలి. ఇదైతే పచ్చి అలా ఒలుచుకొని చేసుకోవచ్చు. ఇవి శనక్కాయలండి. ఇవి పచ్చిగా ఉన్నప్పుడు కోసినవి అన్నమాట. ఎండినవి అయితే గట్టిగా ఉంటాయి. ఈ పచ్చగా ఉన్న శనగలు కూర చేసుకుంటే చాలా బాగుంటుంది. అవి అచ్చంగా విడిగా చేసుకోవచ్చు, పన్నీర్ తోటి, ఆలుతోటి. మనం పచ్చి బఠానీ ఎలా వాడతామో అలా వీటిని వాడుకోవచ్చు అన్నమాట. ఇవి ఎలా చేయాలో చూడండి. ఇవి ఇలా ఒలుచుకొని కడిగేసుకొని కూరకి రెడీ చేసుకోవాలి. ఇవి ఇలా కడిగేసి కూరకు రెడీ చేసుకోవాలండి. వేరుగా ఉడికించే పని లేదు కదా, డైరెక్ట్గా కూరలో వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పాన్లో కొద్దిగా నూనె వేసుకొని అది వేడైన తర్వాత పన్నీర్ ముక్కలు వేయాలి. అవి అటు ఇటు తిప్పుకుంటా ఫ్రై చేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని తీసుకొని వేరే ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో అనాస పువ్వు కొంచెం, రాతి పువ్వు అంటారు కదా, స్టోన్ ఫ్లవర్, అది కొద్దిగా వేసుకోవాలి. వాటితో పాటు ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ఒకటి వేసి కొంచెం కలర్ మారేదాకా వాటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత దాంట్లోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. తర్వాత ఇందులో ఒక టమాటా సన్నగా తరిగింది వేసుకొని దాన్ని కొంచెం మగ్గనివ్వాలి. అటు ఇటు తిప్పుతా మూత పెట్టకుండానే కొంచెం స్పూన్తోనే దాన్ని తిప్పుతా వేయించుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, తర్వాత ఈ కడిగి పెట్టుకున్న శనగలు వేసేసి అటు ఇటు తిప్పేసి కొంచెం ఉడికించుకోవాలి.
టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత కొద్దిగా ఒక 2 స్పూన్లు పెరుగు వేసుకోవాలి కొంచెం గ్రేవీ కోసం. అలాగే చోళే మసాలా ఉంటే అది, లేకపోతే గరం మసాలా వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ ఇవన్నీ వేసి కలిసేటట్టుగా తిప్పుకోవాలి. తర్వాత కొద్దిగా నీళ్ళేసి ఒక 10 నిమిషాలు దాన్ని ఉడికించుకోవాలి. ఆ శనగలు ఉడికే వరకు ఉడికించుకోవాలండి. ఇవి తొందరగానే ఉడికిపోతాయండి, తొందరగా మెత్తగా అయిపోతాయి. తర్వాత దీనిలో ఒక స్పూన్ కారం వేసాను, మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. తర్వాత దీనిలో పన్నీర్ వేసేసి తిప్పి ఒక 2-3 మినిట్స్ ఉంచేసి దింపేసుకోవచ్చు. చివరిగా కొత్తిమీర చల్లితే ఆ ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. ఇంతేనండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఈ శనగలు దొరికితే మాత్రం మిస్ చేసుకోవద్దు, ఖచ్చితంగా చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది, మంచి బలం కూడా ఇది, tasty గా ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం.